ఐఐటి, మెడిసిన్, ఇంజనీరింగ్, ఐఏఎస్ లేదా ఐపీఎస్ ఇది తమ పిల్లలపై తల్లిదండ్రులు కంటున్న కలలు. మరి ఆ కలలు సాకారం చేసుకోవాలంటే సరైన విద్యా సంస్థను ఎంచుకోవడం తల్లిదండ్రుల బాధ్యత. మీరు కంటున్న కలలు సాకారం చేసుకోవాలంటే విద్యా వికాస్ను తప్పక ఎంచుకోండి. నేటి విద్యార్థులే రేపటి విజేతలు. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా.
Welcome to Smart TV news. Jangareddygudem Vidya Vikas junior కళాశాల విద్యార్థులు ap eamcet 2024లో అసాధారణమైన పనితీరును కనబరిచారు. రాష్ట్రంలో టాప్ 10 కాలేజీల్లో 20 మందికి పైన అర్హత సాధించారని, అలాగే 10,000 లోపు ర్యాంకులు 10 మంది విద్యార్థులు కైవసం చేసుకున్నారని కళాశాల యాజమాన్యం పి సతీష్ చంద్, వి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను పుష్పగుచ్చాలతో అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ కె ఐశ్వర్య 2186వ ర్యాంక్, దివ్యశ్రీ 3016, సౌమ్య 3629, సత్యదివ్య 4050, పృథ్వీ 4154, లలిత 5516, నిహారిక 6361, స్నేహిత 6411, శ్రీసాయి 9109 ర్యాంకులు సాధించారని తెలిపారు. అదేవిధంగా 27,000 ర్యాంకులోపు 37 మంది విద్యార్థులు సాధించి విద్యా వికాస్ నెంబర్ 1 స్థానంలో నిలిచిందన్నారు. జేఈఈ మెయిన్స్, జేఈఈ అడ్వాన్స్లో కూడా ఉత్తమ ర్యాంకులు సాధించారని తెలిపారు. కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం ప్రకటించినటువంటి ap eamcet ఫలితాల్లో మా విద్యా వికాస్ విద్యార్థులు మంచి ఉత్తమమైన ర్యాంకులు సాధించారు. బైపీసీ విభాగంలో లక్ష్మీ ఐశ్వర్య 2186, అలానే సౌమ్య 3629, ఇలా ఉత్తమమైన ర్యాంకులు. అలానే ఎంపీసీ విభాగంలో అయితే 3000 నుంచి 10,000 లోపల సుమారుగా 12 మంది విద్యార్థులు మంచి మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే నీట్ ఫలితాలు ప్రకటించారు. ఆ నీట్ ఫలితాలలో మా విద్యా వికాస్ విద్యార్థిని సౌమ్య అనే అమ్మాయి without long term 2 years intermediate కోర్సుతో పాటు నీట్లో ర్యాంకు సాధించింది. ప్రత్యేకంగా అమ్మాయికి అభినందనలు.
మా విద్యార్థులు ఎక్కువ మందికి 10,000 లోపు ర్యాంకులు సాధించాం. ఇది అప్లాండ్ ఏరియాలోనే ఇంచుమించు జిల్లాలోనే అద్భుతమైన విజయం ఇది. ఇప్పటి వరకు అద్భుతమైన విజయాలు సాధిస్తూ మన జరిగినటువంటి ఇంటర్మీడియట్లో కానీ 10th క్లాస్లో కానీ అన్ని ఉత్తమమైన ఫలితాలే, అద్భుతమైన ఫలితాలు, టాప్ ఫలితాలు సాధించడం జరిగింది. అలాగే నీట్లో కూడా మంచి ఫలితాలు, డైరెక్ట్ 2 ఇయర్స్ ఇంటర్మీడియట్తో పాటు డైరెక్ట్ ఎంబీబీఎస్ సీటు సాధించడం జరిగింది.
I am Aishwarya.
I secured 2186 rank in AP EAMCET, which was released yesterday. And this is all because of my institute and my teachers and also my parents' support. Without all of them, there's no more anything. So I am very thankful to Vidya Vikas.
నా పేరు మారం దివ్యశ్రీ. నిన్న రిలీజ్ చేసిన ap eamcet రిజల్ట్స్లో నాకు 3016 ర్యాంక్ వచ్చింది. అండ్ దానికి ఖచ్చితంగా కారణం విద్యా వికాస్ ఫ్యాకల్టీ అండ్ మేనేజ్మెంటే. అండ్ మా పేరెంట్స్ సపోర్ట్ ఎంతో ఉంది. వాళ్ళు చెప్పిన నోట్స్ కానీ అవి చూసుకుంటే సరిపోతాయి, అంత డెప్త్గా చెప్తారు మా ఫ్యాకల్టీ. అంత మంచి ఫ్యాకల్టీ విద్యా వికాస్లో ఉంది. I'm thankful to Vidya Vikas.
నా పేరు ఎన్ సౌమ్య. నేను ఎంసెట్లో 3629 ర్యాంక్ వచ్చింది నాకు. ఇదంతా విద్యా వికాస్, అలాగే మా స్టాఫ్, అలానే మా పేరెంట్స్ కూడా. Thanks to Vidya Vikas and my parents.
నా పేరు లలిత. నేను ఇంటర్మీడియట్ విద్యా వికాస్లో పూర్తి చేసుకున్నాను. నాకు ఎంసెట్లో 5516th rank వచ్చింది. అలాగే నీట్ పరీక్షల్లో కూడా విద్యా వికాస ప్రథమ స్థానంలో ఉంది. దీనికి కేవలం విద్యా వికాస్ మేనేజ్మెంట్, టీచర్స్ అండ్ వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఉందని నేను కోరుకుంటున్నాను. Thank you Vidya Vikas.
నా పేరు మాణిక్ల దివ్యశ్రీ. నాకు ఏపీ ఎంసెట్లో 10,501 ర్యాంక్ వచ్చింది. ఇదంతా కేవలం విద్యా వికాస్ వల్ల. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే బాగా చదువుతున్నాను. నాకు ఐఐటి అవన్నీ బాగా చెప్పారు. ఈ ర్యాంక్ కేవలం విద్యా వికాస్ వల్ల వచ్చింది. Thank you Vidya Vikas management.
నా పేరు మక్కిన స్నేహిత. నాకు ఎంసెట్లో 6411 ర్యాంక్ రావడానికి విద్యా వికాసే కారణం అని చెప్తున్నాను. ఇక్కడున్న ఫ్యాకల్టీ అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్స్ చాలా యూజ్ అయినాయి మా ఎంసెట్ ఎగ్జామ్కి. అండ్ టీచర్స్ ఇచ్చిన రన్నింగ్ నోట్స్ చాలా యూస్ఫుల్ అయినాయి. అండ్ మనకి ఇంకేం మెటీరియల్స్ యూజ్ అవ్వకుండా వచ్చింది. So I thank Vidya Vikas management. Thank you Vidya Vikas.
మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.